నమస్తే, welcome to 3T TV news. Devarakadra నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి సోదరుడు ఆల శశివర్ధన్ రెడ్డి ఇటీవల గుండెపోటుతో మరణించారు. మాజీ మంత్రి హరీష్ రావు మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండల అన్నాసాగర్ గ్రామంలోని ఆల వెంకటేశ్వర రెడ్డి ఇంటికి వెళ్లి ఆయనను కుటుంబ సభ్యులను పరామర్శించారు. శశివర్ధన్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. హరీష్ రావు వెంట దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్, అల్లిపురం వెంకటేశ్వర రెడ్డి అభిమానులు, కార్యకర్తలు, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అని లోపలికి బయటకు ఆర్ఎన్ఆర్ అంతా లోపలికి.
అంటే 3000 పోతున్నాయి ఎప్పుడు సన్నాయి?
ఇప్పుడు 3000 అయినా.
అంతే.
ఆర్ఎన్ఆర్ ఇస్తారా మీరు?
ఆర్ఎన్ఆర్ సోనా రెండు.
తెలంగాణ సోనా.
మన సోనానే.
జై శ్రీరామ్ ఆర్ఎన్ఆర్.
ఇప్పుడు ఆర్ఎన్ఆర్ వేసిన మళ్ళా.
మళ్ళీ ఆర్ఎన్ఆర్. ఆర్ఎన్ఆర్ ఎన్ని క్వింటాలు వస్తుంది?
వస్తుంది 25, 26 క్వింటాలు వస్తుంది.
25. దొడ్డోట్లు అయితే 30 వస్తుంది కదా.
30 వస్తుంది కానీ ఇవి తొందర తీసుకో.
నా brother.
ఫోన్ the, phone the, phone the,
దీనికి పని ఎక్కువ అవుతుంది దొడ్డుకు. ఎండ వేసుకొని చాలా పని అవుతుంది.
ఆర్ఎన్ఆర్
ఫోన్ the అన్న, ఫోన్ the.
ఇక 2 రోజులే కాస్తుంది ఎండ కొడితే ఆర్ఎన్ఆర్.
2 రోజులకే వస్తుంది. ఆర్ఎన్ఆర్ సన్నరకం. ఆర్ఎన్ఆర్ అనేది తెలంగాణ.
ఒకసారి కొంచెం కర్ణాటక, ఆంధ్ర పత్తి రేటు బాగుంది. 3000 నుంచి 3500 వరకు వస్తుంది.